అందరికీ నమస్కారం. Roja's Telugu Dairies ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మొక్కపాటి నరసింహశాస్త్రి గారు రచించిన బారిష్టర్ పార్వతీశం అనే నవలలోని 11వ భాగంలోకి వచ్చేశామండి. చెవులారా వినటానికి సిద్ధం కండి. అప్పటికి సాయంత్రం 4 గంటలవుతుంది. మళ్ళీ ఒకచోట ట్రామ్ దిగమన్నాడు. మీనన్ నన్ను దింపి దగ్గరున్న మరో చిన్న హోటల్కు తీసుకువెళ్ళి అక్కడ మళ్ళీ టీ, పలహారాలు వగైరా ఏర్పాటు చేశాడు. పలహారాలంటే మనకు పకోడీలు, పుణుకులు, మిఠాయి ఉండలు వంటివి లేవు. రొట్టె, దానికి అనుపానం వెన్న, పండ్లతో తయారైన జామ్, కొన్ని తియ్యని కేకులు, ఇవి పలహార వస్తువులు. లఘువుగా పలహారం కానిచ్చి మళ్లీ బయటపడ్డాము. ఈసారి ట్రామ్ ఎక్కకుండా కొంత దూరం షాపులకేసి చూస్తూ ఎంతో ఆనందంతో నడిచాము. అక్కడ ఒక పిక్చర్ హౌస్ అనేది ఉన్నది. అక్కడ నా మిత్రుడు ఆగాడు. పైన పెద్ద పెద్ద అట్టల మీద చిత్రమైన స్త్రీ పురుషుల బొమ్మలు కనపడ్డాయి. ఇదేమిటి అన్నాను. రండి లోపలికి పోదాం, ఇది చూపించటానికే మిమ్మల్ని ఇక్కడికి తీసుకువచ్చాను. లోపల ఒక తెర మీద కదిలే బొమ్మల నాటకం మనకు కనిపిస్తుంది, చాలా బావుంటుంది అని లోపలికి దారితీసి చెరుకు టికెట్టు కొని లోపలికి తీసుకువెళ్ళాడు. లోపలంతా చీకటిగా ఉంది. ఒకతను మాకు దీపం చూపించి మేము కూర్చోవలసిన చోటు చూపించాడు. మేము కూర్చున్నాము. మా పక్కన ఎవరున్నారో, లోపల ఎంతమంది ఉన్నారో ఏమీ కనపడలేదు. మాకు ఎదురుగా ఒక పెద్ద తెర, తెల్లనిది. దానిమీద స్త్రీ పురుష ఛాయలు హావభావములతో కదిలిపోతున్నాయి. కొంతసేపటికి ఇది ఒక నాటకము ఈ రూములో ప్రదర్శితమవుతున్నది అని తెలుసుకున్నాను. ఆశ్చర్యచకితుణ్ణయ్యాను. ఓ మాటామంతి లేకుండా, ఏ శబ్దమూ వినపడకుండా, మనిషి కనపడకుండా ఆ మనుష్యుల నీడతోనే సుమారు 2 గంటల సేపు మనకు నాటకం ప్రదర్శించగలిగారంటే ఎంతో అద్భుతమనిపించింది. ఏమనడానికి మాటలు కనపడలేదు. మధ్యన మటుకు 1-2 సార్లు వెలుతురు వచ్చింది. ప్రదర్శనశాలంతా కనపడ్డది. అది చాలా పెద్దది. అధమపక్షం 1000 మంది పైగా స్త్రీ పురుషాదులంతా కూర్చుని ఉన్నారు. ఇందులో తరతమ భేదం ఉన్నదేమో అప్పుడు తెలియలేదు. ఇంతమందిని ఏ అల్లరి లేకుండా ఈ ఛాయానాటకం ఆకట్టుకోగలిగిందంటే ప్రదర్శన సాగుతూనే ఉంది. వచ్చేవాళ్లు వస్తూనే ఉన్నారు, వెళ్లేవాళ్లు వెళుతూనే ఉన్నారు. మన ఊళ్ళకి మళ్ళే నాటకం పూర్తి కావటం, జనం పెద్ద గోల చేసుకుంటూ ఒకళ్ళనొకళ్ళు తోసుకుంటూ బయటికి రావటం పద్ధతి లేదిక్కడ. ఒక ప్రదర్శన కావటంతోటే ఆపకుండా మళ్లీ ఇంకొక ప్రదర్శన ప్రారంభమవుతుంది. అందుచేత ఎవరికి తీరిక అయినప్పుడు వారు లోపలికి వచ్చి వారు ఏ రంగం దగ్గర నుంచి ప్రదర్శన చూశారో మళ్లీ ఆ రంగం వచ్చే వరకు కూర్చుని బయటికి వెళ్ళిపోతారు. అంతేకాని మొదట్నుంచి మళ్లీ చూద్దామని ఎవ్వరూ అక్కడ కూర్చుండిపోరు.
ప్రదర్శన జరుగుతున్నంతసేపు హాలంతా ఎంతో నిశ్శబ్దం. మన దేశంలో ఇలా ఉండడం సాధ్యమా? న్యాయంగా తమరు చూడడం అయిపోవడం తోటే మన వాళ్ళు బయటికి వెళ్ళిపోతారని, కొత్తగా వచ్చిన వాళ్లకు చోటు ఇస్తారని నేను నమ్మలేకపోయాను. వెంటనే వెళ్ళకపోతే మటుకు అడిగేవాడెవడు మనల్ని? నాటకం బావుంటే మరో మాట చూడొచ్చు కదా. ఇంతమందిలో మనల్నెవరు అనుమానాలు పట్టలేరు కదా. నాటకశాల యజమానికి ఇంతట్లో పోయేదేముంది అనుకునే స్వభావం మనది అనుకుంటాను. అప్పటికి సుమారు రాత్రి 8 గంటలవుతుంది. మేము రోడ్డు మీదకి వచ్చాము. ఏమండి, ఈ పూటకు పర్యటన ముగించి బసకు చేరుకుందామా అన్నాడు మా స్నేహితుడు. అదే మంచిదన్నాను. రోజంతా ట్రామ్లో కూర్చున్నా కొంచెం శరీరానికి ఇబ్బందే కలిగింది. బసకు చేరుకుని ఆ పూటకు భోజనాధికములు ముగించుకుని గుడ్ నైట్ చెప్పుకుని ఎవరి గదికి వారు చేరుకున్నాము. నేను గదిలో బట్టలు మార్చుకుని సుఖంగా పడుకుని నాటి దినచర్య అంతా ఒక మాట సమీక్ష చేసుకుని, నా స్నేహితుడు ఎంత మంచివాడు, తెలుగువాడైనవాడు నన్ను పలకరించలైనా పలకరించలేదు. ఇతడు పాపం నా మీద దయతలచి ఒక రోజంతా నాతో తిరిగి తనకు ఏ ఇబ్బంది లేనట్టు కాలక్షేపం చేశాడు. మనవాళ్లు కూడా ఇలా ఎందుకుండలేరో అనుకుంటూ నాకు తెలియకుండానే ఏరు దాటాను. అనగా నిద్రాదేవత ఒడిలోకి ఒరిగానన్నమాట. ఉదయం లేచి నా నిత్యకృత్యములన్నీ తీర్చుకుని డ్రెస్ వేసుకునేసరికి మా స్నేహితుడు మీనన్ మళ్ళీ వచ్చాడు. నవ్వుతూ గుడ్ మార్నింగ్ చెప్పి కూర్చుని, నీకు రాత్రి బాగా నిద్ర పట్టిందా అని, ఏమీ అలసటగా లేదు కదా అని యోగక్షేమం కనుక్కున్నాడు. మీరీవేళ ఉంటారా? ఇక్కడి నుంచి ఎక్కడికి వెళతారు? మీరు ఏర్పాటు చేసుకున్న కార్యక్రమం ఏమిటి అన్నాడు. నాకు ఏ ఏర్పాటు లేదని, ఏం చేయాలో తోచటం లేదని, ఇంటి దగ్గర ఏమీ ఆలోచించకుండా, ఏ నిర్ణయాలు చేసుకోకుండా, ఎవరితో చెప్పకుండా వచ్చానని నా రహస్యం బయటపెట్టాను. అతను నవ్వి, నీ వాలకం చూస్తే ఇలాంటి పనేదో చేసేవని ఊహించాన్లే. నీలాంటి వాళ్ళు మీ ప్రాంతం నుంచి ఇప్పుడిప్పుడే రావటం మొదలుపెట్టారు. అయితే నీవు ఏం చదువుదామని అనుకుంటున్నావు? డబ్బు సరిపడా ఉందా? మీ వాళ్ళు పంపిస్తారా? లేకపోతే ఇక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోతావా అన్నాడు. నేను కొలంబో నుంచి మా వాళ్లకు ఉత్తరం రాశానని, వాళ్ళు నాకు మార్సెల్స్కు డబ్బు పంపించారని, నన్ను ఇంటికి రమ్మని బ్రతిమాలుతూ ఉత్తరం రాశారని, కాని అలా వెళ్ళిపోవటం నాకెంత మాత్రమూ ఇష్టం లేదని, ఎలాగో శ్రమపడి మా వాళ్ళు డబ్బు పంపించగలరని, అందుచేతనే ఇక్కడే ఒకచోట చదువులో ప్రవేశించాలని నా నిర్ణయమని చెప్పాను. నేను ఎక్కడ చేరితే బావుంటుందో, ఎక్కువ ఖర్చు కాకుండా ఉంటుందో, నేను అక్కడికి ఎలా వెళ్లాలో మీరు సలహా ఇస్తే సంతోషిస్తాను. నాకు బారిస్టర్ పరీక్షకు చదవాలని ఉంది. నేను ఇంటి దగ్గర హైస్కూల్ చదువుతో ఆగిపోయాను. ఇంక నేనేం చేయాలో చెప్పండి అన్నాను.
బాగుంది, చాలా సంతోషం. నీవన్నమాట, నీవు చేసిన పని దాపరికం లేకుండా చెప్పావు నన్ను నమ్మి. నిన్ను చూస్తే చాలా పసివాడివని అమాయకుడివని తెలిసింది. నీ మీద నాకొక సోదరభావం కలిగింది. నీవిలాంటి చోట్ల నెగ్గుకు రావటం కష్టం. స్కాట్లాండ్లో ఎడింబరో పట్టణంనకు నువ్వు వెళితే అక్కడ ఉండి చదువుకోవచ్చును. అక్కడ ఉండటానికి ఇక్కడికంటే సుఖంగా ఉంటుంది. డబ్బు చాలా తక్కువ ఖర్చు అవుతుంది. మన దేశస్తులు చాలామందే ఉన్నారక్కడ. ఊరు ఇంతకంటే చాలా చిన్నది కావడం మూలాన తరచూ మన వాళ్ళందరినూ కలుసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నీవు హై స్కూల్ చదువుతో ఇంటి దగ్గర ముగించానన్నావు కనుక ఇక్కడ ఎంట్రన్స్ పరీక్షకు కూర్చోవలసి ఉంటుంది. 3-4 మాసములు అక్కడే ఎవరి చేతనో ప్రైవేట్ చెప్పించుకుని పరీక్షకు వెళ్ళవచ్చును. ఆ తరువాత నీవనుకున్న బారిస్టర్ పరీక్షకు చదవవచ్చును. నీకు ఓపిక ఉంటే ఎంఏ పరీక్ష కూడా ఏకకాలమందు చదవవచ్చును. ఏమంటావు అన్నాడతను. నేను అనటానికేముంది, మీరేం చెప్పినా దానికి తదాస్తు అనడమే నా పని అన్నాను. అయితే ఈవేళ నేను నీతో రావడానికి తీరుబడి లేదు. ఈ ఇండియా హౌస్ సంస్థకు నడపడానికి ఇక్కడ ఒక ఆవిడ మేనేజర్గా ఉంది. ఆమె మధ్యాహ్నం నీవలే కొత్తగా వచ్చిన వాళ్ళను కొందరిని జంతు ప్రదర్శనశాలకు తీసుకువెళ్లాలని అనుకుంటోంది. నిన్ను ఆమెకు పరిచయం చేస్తానిప్పుడు. ఆమెతో కూడా వెళ్ళు. మీరు సాయంత్రం 4-5 గంటలకి ఇక్కడికి తిరిగి వస్తారు. అప్పటికి నేను రావటానికి ప్రయత్నం చేస్తాను. మనం ఇప్పుడు పలహారం ముగించి ఆవిడని కలుసుకుందాం. ఆ తరువాతను నా దారిన నేను వెళతాను అంటూ భోజనశాల వైపు దారితీశాడు. అక్కడ మా పని ముగించుకుని ఆ మేనేజర్ దగ్గరికి వెళ్ళాము. ఆమె నవ్వుతూ మమ్మల్ని ఆహ్వానం చేసినా ఆమెను చూస్తే మటుకు నాకు కొంచెం భయం అనిపించింది. గుండె ఒక్కసారి దడదడలాడింది. ఆమె సుమారు 50 ఏళ్ల మనిషి. బాగా లావుగా పొడుగ్గా గంభీరంగా కనపడ్డది. నా స్నేహితుడు నేను పలానా అని, నిన్న రాత్రే కొత్తగా వచ్చానని, ఇవాళో రేపో వెళ్ళిపోతానని పరిచయం చేశాడు. ఆమె కరచాలనకు చేయి చాపి, మమ్మల్ని కలుసుకోవటం చాలా సంతోషం. మీకు తొందర పని లేకపోతే ఇంకొక 4 రోజులన్నా ఇబ్బంది లేదు. ఈ ఊరు అందాలన్నీ చూడొచ్చు, లేక ఇక్కడనే ఉండి చదువుకుంటానన్నా చదువుకోవచ్చు అంది. నా స్నేహితుడు ఆమె దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. ఆమె నన్ను కూర్చోమని నా ఊరు పేరు అన్నీ అడిగింది. మరో 2 నిమిషాలు ఆ మాట ఈ మాట చెప్పి మధ్యాహ్నం భోజనం కాగానే జంతు ప్రదర్శనశాలకు కొందరి మిత్రులు మీ దేశం నుంచి కొత్తగా వచ్చిన వారిని తీసుకుని వెళ్ళాలి అనుకుంటున్నాను, నీవు కూడా వస్తావా అని అడిగింది. తప్పకుండా సంతోషంతో వస్తాను అన్నాను. అయితే 2 గంటలకు కలుసుకుందాం అంది. నేను లేచి గుడ్ మార్నింగ్ చెప్పి నా గదికి వచ్చేశాను.
నేను మధ్యాహ్నం భోజనం ముగించుకుని ఎప్పుడు రమ్మని పిలుస్తారో అని 1:30 కల్లా సిద్ధమై కూర్చున్నాను. జంతు ప్రదర్శనశాల ఏమిటా? ఇలాంటిది ఎందుకు ఏర్పాటు చేశారు? అది చూసేదేమిటి? ఎక్కడ పడితే అక్కడ మనకు అన్ని రకాల జంతువులు, సింహాలు సర్కస్లోకి మళ్ళీ ఉంటాయా అని ఆలోచిస్తూ కూర్చుండగ్గా సరిగ్గా 2 నిమిషాలు ఉందనగా బయటకు వెళ్ళటానికి సిద్ధంగా ఉంటే రమ్మనమని ఒక మనిషి వచ్చి చెప్పాడు. నేను రెడీయే అంటూ లేచి అతని వెనుక బయటికి వచ్చాను. ముందు హాలులో 10-15 మన దేశస్థులు, నాకంటే కొద్దిగా పెద్దవారు అక్కడ నిలబడి ఉన్నారు. వాళ్ల మొహాలకేసి చూస్తే అందులో ఒక్కడూ తెలుగువాళ్లాగా కనపడలేదు. నేను ఆ ముఖపరీక్ష చేస్తుండగానే గడియారం 2 కొడుతూ ఉండగా ఉదయం నాతో మాట్లాడిన మేనేజర్ అమ్మగారు డ్రెస్సు వేసుకుని నెత్తిమీద ఏవో రకమైన ఈకలు ఉన్న టోపీ ధరించి పైన పాదాల వరకు ఉండే పెద్ద కోటు తొడుక్కుని చేతిలో కర్ర పుచ్చుకుని ప్రవేశించింది. ఆ కోట్ చూసిన తరువాతను ఇలాంటిది అందరూ వేసుకోవాలి కాబోలు అనుకున్నాను. నేను తక్కిన వాళ్లను కూడా చూస్తే వాళ్ళందరూ కూడా తొడుక్కునే ఉన్నారు. అందరి కళ్ళు నా మీద పడ్డాయి. అది గ్రహించుకుని నేనిప్పుడే వస్తానండి అని గబగబా నా గదిలోకి పరిగెత్తి నేను ఆ కోటు తొడుక్కుని వచ్చాను. వెంటనే బయలుదేరాను. వీధిలోకి వచ్చేసరికి 10-15 మంది కూర్చోవటానికి సరిపడే కారు ఒకటి సిద్ధంగా ఉంది. మేము అందులో కూర్చోగానే బయలుదేరి ఊరంతా తిప్పి తిన్నగా ప్రదర్శనశాలకు తీసుకువెళ్ళింది. మేమంతా అక్కడ దిగి లోపలికి వెళ్ళాము. లోపల ప్రవేశించటానికి టికెట్లు కూడా కొనుక్కోవాలి. మా అందరి బదులు మేనేజర్ అమ్మగారే టికెట్లు కొన్నారు. లోపలకు వెళ్ళాం కదా, అదేదో మన పెద్ద పశువుల శాలలా ఉంటుందనుకున్నాను. అలా కాకుండా ఏదో కొన్ని వందల ఎకరాలు వ్యాపించినట్టు కనిపించింది. అందులో కొంత భాగం కటకటాలు కట్టిన ఇళ్లలాంటి వాట్లలో కొన్ని జంతువులు, జంతువులంటే నేను ఆవులు, గేదెలు, ఎడ్లు, పోతులు, మేకలు, గొర్రెలు, గాడిదలు, గుర్రాలు, ఇంకా కావలిస్తే ఏనుగులు, లొట్టిపిట్టలు తప్ప మరేం ఉంటాయి అనుకున్నాను. ఇవి లేనేలేవు. అసలు అక్కడ లేళ్లు, దుప్పులు, కొన్ని రకాల గుర్రాలు, కొన్ని రకాల కంచరగాడిదలు ఆఫ్రికా నుంచి వచ్చాయట. అవేవో జీబ్రాలట, గుర్రాలలాగానే ఉన్నాయి. ఎటొచ్చి ఒంటి నిండా పెద్ద చారలు, పెద్ద పులి చారలు లాంటివి కావటం, పెద్ద పులిని నేను చూడనేలేదు గాని పెద్ద పులికి చారలుంటాయని పెద్దలు చెప్పటం, అది కాకుండా మా ఊళ్ళో పీర్ల పండుగలో పెద్ద పులి వేషాలు వేసేవాళ్లు. ఈ చారలు వేసుకోవటం ప్రత్యక్షంగా చూశాను. ఇక్కడే చారలున్న గుర్రాల్లాంటి జీబ్రాలు చాలా అందంగా కనపడ్డాయి. ఇంటికి వెళ్ళిన తరువాతను అవసరమైతే ఆఫ్రికా మీదుగా వెళ్ళి ఓ జత జీబ్రాలు కొనుక్కుని 2 గుర్రాల బండి లాంటి దానికి వీటిని కట్టి ఏ మెడ్రాసో తీసుకువెళ్ళినా జనమంతా విరగబడి చూసి సంతోషిస్తారు. ఏమైనా సరే వాట్లను తీసుకుని వెళ్లాల్సిందే అనుకున్నాను.
పందులు దేశవాళివి, అడవి పందులు. ఇవి కూడా మామూలు వాటిలా ఉన్నా నోట్లో పైకి కనబడుతూ రెండు పెద్ద కోరలతో ఉన్నాయి. వీటికంటే చాలా చిత్రమైనది, అందమైనది, భయంకరమైనది, పందిజాతికంతటికీ శిరోభూషణమైనది, ఆ జాతికంతలోనూ చిన్నది ముళ్లపంది కనపడ్డది. ఏం చిత్రంగా ఉంది! దాని ఒంటి నిండా నలుపు తెలుపు రంగులో అరంగుళాల్లో ఏడంగుళాల్లో పొడువుగల వాడి అయిన ముళ్ళు సూది మోపడానికి వీలు లేకుండా శరీరం నిండా ఉన్నాయి. ముఖం మీద తప్ప ఇవన్నీ పుట్టుకతోనే ఉంటాయా? లేకపోతే తరువాతనిలా మొలుస్తాయా? లేకపోతే చూసేవాళ్లకు గమ్మత్తు చేయటానికి ప్రదర్శనశాల వాళ్ళు ఈ ముళ్ళు తొడుక్కుని ఏదైనా తొడిగారా అని ఆలోచిస్తుండగా మాతో కూడా ఉన్న ప్రదర్శనశాల తాలూకు మనిషి కటకటాల మధ్య నుంచి కర్రతో ఒక దానిని పొడిచాడు. దానికి ఒళ్ళు మండి, అమ్మ వెధవా, ఉండు నీ పని చెప్తాను అన్నట్లు ఒక విధమైన శబ్దం చేసి వాడి మీదకి ఉరకబోయింది. చిత్రమేమిటంటే ఆ క్షణంలో మనకు ఒళ్ళు గగురు పొడిచినప్పుడు మన శరీరం మీద రోమాలు నిలబడినట్లు ఈ పంది మీద ముళ్ళన్నీ టక్కున లేచాయి. ఆ స్థితిలో ఇది ఎవరి మీదనైనా పడితే ఇంకేమైనా ఉందా అని అనుకుంటూ ఉంటే అప్పుడు ఆ మనిషి ఉపన్యాస ధోరణిలో వీటి సంగతంతా చెప్పుకొచ్చాడు. శత్రుబారి నుంచి తప్పించుకోవటానికి, బయటపడడానికి ఆత్మసంరక్షణ కోసము పరమాత్ముని మహాప్రసాదం ఇది అని నాకేసి తిరిగాడు. నేను ఆలోచించినంతగా మరి నేను అనాలోచితంగా మరి తక్కిన జంతువులకో అన్నాను. వాడొక్కసారి నాకేసి తీక్షణంగానూ తరువాత కొంచెం జాలిగాను చూసి, ఏ జంతువుకు తగిన అవసరమైన రక్షణ శక్తిని వాటికి తగ్గ రీతిగా దైవం ఏర్పాటు చేస్తాడు అన్నాడు. మా మేనేజరమ్మగారి ముఖంలో మందహాసం కనిపించింది. మేము ముందుకు సాగాము. ఇక కోతులు కొండముచ్చులు ఉండే చోటికి వెళ్ళాము. చిన్న పెద్ద కొన్ని వందల రకాలు కిచకిచలాడుతూ పళ్ళు ఇకిలిస్తూ మాకేసి తమాషాగా చూస్తూ ఎగురుతూ ఊచలు పట్టుకుని పైకి ఎక్కుతూ మళ్ళీ కిందికి దిగుతూ వాటిలో అవి ఆడుకుంటూ ఎంతో తమాషాగా కనపడ్డాయి. ఇతర చోట్ల అన్నిటికంటే ఈ కోతుల దగ్గరే జనం ఎక్కువగా మూగారు. వచ్చిన వాళ్ళందరూ ఆడ మగ పిన్న పెద్ద అందరూ కూడా వాటి కోసమని ఏవేవో కాయలు గింజలు పళ్ళు కొని కూడా తెచ్చుకున్నారు. అవి లోపలికి వేస్తుంటే వాటిలో అవి దెబ్బలాడుకుంటూ ఒకదాని చేతిలోంచి మరొకటి ఇమ్మని లాక్కుంటూ తింటూ మమ్మల్ని చూసి పళ్ళికిలిస్తూ మరికొన్ని ఇమ్మని చేతులు జాపుతూ ఉంటే ఎంతో వింతగానూ సంతోషంగానూ ఉంది. వచ్చిన వాళ్ళెవ్వరూ ఓ పట్టాన కదిలిపోవటం లేదు. కొందరు ఆడవాళ్లు పిల్లలు ఈ పళ్ళు వగైరా తమ చేతిలో వాటిని వాటికి అందించి అవి తీసుకుంటుంటే సంతోషిస్తూ ఆడుకుంటున్నారు.
ఒక అమ్మాయి చెయ్యి జాపి అది అందుకోబోతుంటే దాన్ని ఏడిపించటానికి చటుక్కున చెయ్యి వెనక్కు లాక్కుంది. అది కోపంగా చూస్తూ ఊరుకుంది. ఈ అమ్మాయి రెండోసారి ఊరుకోక మళ్లీ చెయ్యి జాపింది. రెప్పపాటులో ఆ కోతి ఈ అమ్మాయి మరోమని అరుస్తూ ఉంటే అది పళ్ళికిలిస్తూ చెయ్యి విడిచిపెట్టలేదు. ఇంతలోనే అక్కడ నౌకరు వచ్చి ఆ కోతిని మందలించి కొడతానని బెదిరించేసరికి అది విడిచిపెట్టింది. ఈ గందరగోళం చూడటానికి జనం చాలామంది గుమికూడారు. వాళ్లల్లో వాళ్ళు నవ్వుకున్నారు. ఈ అమ్మాయికి సానుభూతి చూపించారు కొందరు. కొందరు వెళ్ళిపోతూ ఉన్నా మరికొందరు స్త్రీలు అక్కడే నిలబడి లోకాభిరామాయణం చెప్పుకుంటున్నారు. పంజరానికి దగ్గర్లో ఓ లావాటి మనిషి కొంచెం వయస్సు మళ్ళినదే తల చేతులు ఊపుతూ ఏదో ఉత్సాహంగా కబుర్లు చెబుతోంది. మేమింకా ముందుకు వెళదామని బయలుదేరాం. పంజరం ఊచలు పట్టుకుని లోపల ఉన్న ఒక కోతి చాలాసేపట్నుంచి ఈవిడ అభినయం చూస్తూ ఉపన్యాసం వింటూ పళ్ళికిలిస్తోంది. ఈవిడ సంభాషణ హడావిడిలో చూసుకోకుండా మనకు తెలియకుండా పంజరానికి దగ్గరగా జరిగింది. ఆ కోతి రెప్పపాటులో ఈవిడ నెత్తిమీద టోపీ అందుకుని లాగింది. మొర్రోమంది ఈవిడ. అందరూ నిర్ఘాంతపోయి చూస్తున్నారు. ఆ టోపీతో పాటు ఆవిడ నెత్తిమీదనున్న కృత్రిమ కేశాలంకరణం కూడా ఊడి వచ్చింది. ఆవిడకు ఆపుకోలేని దుఃఖం వచ్చింది. ఒళ్ళు మండి తన చేతిలో ఉన్న కర్రతో ఆ కోతిని కొట్టబోయింది. కోతి నవ్వుతూ లోపలికి తప్పుకుంది. ఎటొచ్చి కటకటాల్లో నుంచి ఈ టోపీ లాగలేక అక్కడే విడిచిపెట్టింది. ఈవిడ దాన్ని తీసుకుని ఇంతమందిలోనూ ఇది నెత్తిమీద ఎలా పెట్టుకోవడము అని ఆలోచిస్తుండగా అక్కడికొక నౌకరు పరిగెత్తుకు వచ్చి కోతిని కోప్పడి పరామర్శించి ఆమె చెయ్యి పట్టుకుని దగ్గరలోనే అలంకరించుకోవటానికి స్త్రీలకు ఏర్పాటు చేసిన ఒక గదిలోనికి తీసుకువెళ్ళాడు ఆమెను. చూస్తూ చూస్తే ఎంతో జాలివేసింది. నాకు ఆ కోతి కొంటితనం చూస్తే నవ్వు వచ్చింది. అందుకనే కాబోలు ఇళ్లల్లో అల్లరి చేస్తుంటే కోతి గుణాలు అంటుంటారు అనుకున్నాను. ఆ తరువాత నేననుకున్నట్లుగానే కొన్ని ఏనుగులున్నాయి. అక్కడ సర్కస్లోకి మళ్ళేనే మచ్చిక చేసిన ఏనుగులు రెండు మూడింటిని తీసుకువచ్చి పిల్లను వాటి మీద ఎక్కించి తిప్పి తీసుకువస్తున్నారు అక్కడ ఉన్న కాపలావాళ్లు. వాటికి ఏ అడ్డూ లేకుండా ఆరు బయటనే స్వేచ్ఛగా తిరుగుతున్నాయి. అంత జంతువు చాలా నిరపాయమైనదట. ఎవ్వర్నీ ఏమీ చేయదు. ఎవ్వరు ఏదిచ్చినా తొండంతో తీసుకుని నోట్లో వేసుకుంది. అక్కడ ఎక్కువసేపు నిలబడవలసిన అవసరం లేకపోయింది. ఆ పక్కనే లొట్టపిట్టలు కనపడ్డాయి. వాటిని బొమ్మల్లోనే గాని ఇదివరకెప్పుడూ చూడలేదు. వాటి పొడుగాటి మెడలు, మూపురాలు, ఆ ముఖాలు చూస్తే మొత్తం మీద జంతుకోటి కంతలోకి ఇదే అందవికారమైన జంతువు అనిపించింది.
అక్కడ నిలబడలేకపోయాను. ఇంకొక 10 బార్ల ముందుకు వెళ్లేసరికి ఆఫ్రికా దేశం నుంచి వచ్చిన మరో చిత్రమైన జంతువు జిరాఫీ కనపడ్డది. దాని పొడుగాటి కాళ్ళు, కుదుమట్టమైన శరీరము ఒక రకంగా బాగానే ఉంది. కానీ దాని మెడ ఎంత పొడుగో చెప్పలేము. తాటి చెట్టు చిగురు కూడా అమాంతం అందుకోగలదని అనుకున్నాను. ఇది ఆకు అలము తింటూ బ్రతుకుతుందట. అందుకని ఎంత ఎత్తైన కొమ్మలను అందుకుని భుక్తి గడుపుకోవటానికి సృష్టికర్త చేసిన ఏర్పాటు అని మాతో వస్తూ ఉన్న నౌకరు చెప్పాడు. అంత పొడుగు మెడవున్నా చూడటానికి కొంత ముచ్చటగానే ఉంది. దాని ముఖం లేడి ముఖంలాగా ఎంతో అమాయకంగానూ భీరువుగానూ కనపడ్డది. 2 నిమిషాల దగ్గర నిలుచుని మా వాళ్లను అనుసరించి ఇంకొంచెం ముందుకు వెళ్ళాను. అక్కడొక పెద్ద బావి, దాని చుట్టూ ఎత్తైన గోడ, అందులో ఒక జంతువు కనపడ్డది. దాన్ని ఖడ్గమృగమన్నారు. దాని ముక్కు మీద బలిష్టమైన కొమ్ము కనపడ్డది. దాన్ని ఖడ్గమట అది. ఎటువంటి శత్రువు ఎదురుపడ్డా ఆ కొమ్ముతో చీల్చేస్తుందట అది. దాని చర్మం కూడా ఇనుప రేకులా ఎంతో దళసరి, బల్లెం కూడా దూరట్లేదు. అది కొంతసేపు నేల మీద తిరుగుతుందట. ఇది ఆఫ్రికా దేశం నుంచే వచ్చింది అని విన్నాను. మన వేపుని కనపడే పెద్ద బెబ్బులిపోతంత ఉంది. కొంత భయంకరంగానూ కనపడ్డది. ఇంకా తరువాతను పులులు, సింహాలు చూశాము. వాటిని స్వేచ్ఛగా విడిచిపెట్టినా ఎంతో పెద్ద ఆవరణకు చాలా ఎత్తుగా ఇనుప బల్లాలతో అడ్డుకుట్టారు. అందులో అవి స్వేచ్ఛగా తిరుగుతుంటాయి. పులిపిల్లలు చిన్నవి కూడా ఉన్నాయి. అవి చాలా ముద్దుగా ఉన్నాయి. సింహాలు దర్జాగాను భయంకరంగానూ ఉన్నాయి. కానీ ఇంత అందం కనపడలేదు. కొన్ని చిరుతపులులు ఉన్నాయి. అవి చాలా అందంగా ఉన్నాయి. ఇంకా ఇలాంటి జంతువులు ఎన్నెన్నో కనపడ్డాయి. తరువాత మేము జంతుజాలాన్ని విడిచిపెట్టి పక్షిజాతిని చూడటానికి వెళ్ళాము. ఈ పక్షిజాతిలో ఎన్ని రకాలో, ఎన్ని రంగులో, ఎన్ని రూపాలో, ఎన్ని ధ్వనులో వర్ణించడానికి శక్యం కాకుండా ఉంది. వీటిలో మనకు పరిచయమైన కాకులు, గద్దలు, కొంగలు, చిరుతలు ఉన్నాయి. ఈ చిలుకలలో ఎర్రని చిలుకలు కూడా ఉన్నాయి. ఒక రకం చిలుక మన మామూలు చిలుకల కంటే సుమారు 10 రెట్లుంది. దాని తోక 3-4 అడుగుల పొడుగు ఉంది. అది జపాన్ నుంచో ఎక్కడి నుంచో వచ్చిందన్నారు. ఆ తరువాత పక్షిజాతి అంతటికీ అలంకారము అందము తెచ్చిన నెమళ్లు కనపడ్డాయి. వీనికంటే చిత్రం మనం ఎన్నడూ కనీవిని ఎరుగంది నిప్పుకోళ్లు కనపడ్డాయి. అవి బాగా ఎత్తుగా ఉంటాయి, బలిష్టంగానూ ఉంటాయి. వేడి వేడి మండుతున్న బొగ్గులు కూడా తింటాయట. వాటి రెక్కల్లో ఉండే ఈకలు చాలా అందంగా ఉంటాయని అక్కడి స్త్రీలు వాటిని తమ టోపీలు వగైరాకు అలంకరణకు ఉపయోగిస్తారని చెప్పాడు మాతో ఉన్న మనిషి. ఇంకా మన దేశంలో హిమవత్ పర్వతాలలో ఉంటాయనుకునే హంసలు, అనేక రకాల బాతులు, కొంగలు కనపడ్డాయి.
బర్మా నుంచి కాబోలు వచ్చిన తెల్లని చిలుకలు కనపడ్డాయి. ఇలా ప్రపంచంలో ఎన్ని వందల రకాల పక్షులనో తీసుకువచ్చి మన ఆనందం కోసం, విజ్ఞానం కోసం ఇక్కడ బంధించి అట్టే పెట్టారు. అసలు ఇన్ని రకాలున్నాయని ఎలా తెలుసుకున్నారో, వాటన్నిటినీ ఎలా పట్టుకుని తీసుకురాగలిగారో నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఇంకా ఏవేవో ఇలా చూస్తూ హఠాత్తుగా ఒక పెద్ద హాలు లాంటి దానిలోకి ప్రవేశించాం. దాన్నిండా బీరువాలలో తీగల తలుపులు, వెనుకాల రకరకాల పాములు కనపడ్డాయి. వాటిలో కూడా ఇన్ని రకాలు ఉన్నవని ఎప్పుడూ ఎరుగును నేను, వినలేదు కూడా. వాటిని చూస్తూనే ఒళ్ళు జలదరించి భయం వేసింది. కాని నిదానంగా చూస్తుంటే వాటిలో కూడా ఏదో కొంత సౌందర్యం ఉన్నట్టు కనిపించింది. చాలా చిత్రమే, ఈ సౌందర్యంతో పాటు విషం, వికార ఆకారం ఎందుకు కూర్చాడా భగవంతుడు? మరికొంచెం సేపు ఇంకా ఏవేవో రకాలు చూస్తూ కాళ్ళు పడిపోతుంటే 2-3 గంటల సేపు అలాగే ఓపికగా తిరిగి ఇంకా ఏవేవో చూడవలసినవి ఉన్నా అంతట్లో ఆ పూటకు ముగించి వెనుక్కు మళ్ళాము. మా మేనేజర్ అమ్మగారు మా మీద దయతలచి ఒక టీ దుకాణం దగ్గరకు తీసుకువెళ్ళి టీలు పలహారాలు ఇప్పించింది. ఒక టీ దుకాణం దగ్గరకు తీసుకువెళ్ళి టీలు పలహారాలు ఇప్పించింది. ప్రియ నేస్తాలు, ఇక్కడితో బారిష్టర్ పార్వతీశం నవలలోని 11వ భాగం పూర్తయిందండి. ఈ నవల కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ధన్యవాదాలు. ఇట్లు మీ రోజారమణి.